Praise the Lord. ఈరోజు వాక్యాంశము రోమపత్రిక 11వ అధ్యాయం 20వ వచనం. గర్వింపక భయపడము. ఆమెన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. భయపడము అంటున్నారు ప్రభు, నిజమే కదా. కానీ చాలామంది మరి నేటి సమాజంలో మనం గమనిస్తే చాలామంది క్రైస్తవులు భయపడడం పక్కన పెట్టి గర్వించే స్థితిలో ఉన్నారు. గర్వం ఎంత మాత్రమూ మంచిది కాదు సుమా. ఒకవేళ వింటున్న సహోదరి సహోదరుడా, నీవు ఏ విషయంలోనైనా గర్వపడుతున్నావేమో. ఒకవేళ నీవు చాలా అందంగా ఉన్నావని నీ అందాన్ని బట్టి గర్వపడుతున్నావా? లేదా నీకు చాలా డబ్బు ఉందని నీ బ్యాంక్ బ్యాలెన్స్ని బట్టి, నీకున్న డబ్బును బట్టి, నీకున్న ఆస్తి పాస్తుల్ని బట్టి గర్వపడుతున్నావేమో. లేదా మంచి ఉద్యోగం ప్రభువు నీకు ఇచ్చినా సరే ప్రభువుని బట్టి కాక నీకున్న ఉద్యోగాన్ని బట్టి ఒకవేళ నీవు గర్వించే స్థితిలో ఉన్నావేమో. దేన్ని బట్టి గర్విస్తున్నావు? ఒకవేళ నీకు పెద్ద కారు ప్రభు ఇచ్చి ఉండొచ్చు, మంచి బంగ్లా ఇచ్చి ఉండొచ్చు, అందులో మంచి ఖరీదైన ఫర్నిచర్ కూడా ఇచ్చి ఉండొచ్చు. కానీ ఇచ్చిన ప్రభువుని నువ్వు స్తుతించాలి తప్ప నీ ఇంట్లో ఉన్న ఫర్నిచర్ని బట్టి లేదంటే కారుని బట్టి ఇచ్చింది ప్రభు అని మర్చిపోయి వాటిని బట్టి ఒకవేళ నువ్వు గర్వించే స్థితిలో ఉన్నావేమో ఒక్కసారి ఆలోచించు. ఈ వాక్య భాగం నీతో మాట్లాడుతుంది, అనగా ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు, నిన్ను హెచ్చరిస్తున్నారు. ఏ విషయంలో సరే నువ్వు గర్వంతో ఉంటే గనక ఇప్పుడే నీ గర్వాన్ని విడిచిపెట్టు. నాశనమునకు ముందు గర్వం నడుస్తుందని నీకు తెలుసు కదా. మరి అందుకే లూసిఫర్ దేవుని దగ్గర ఒక దూత, కానీ ఎప్పుడైతే తనలో తను గర్వపడ్డాడో, ప్రభు స్థానంలో నేనుంటే బాగుంటుంది అని అనుకున్నాడో, వెంటనే అతని యొక్క గర్వాన్ని బట్టి ప్రభు యొద్ద నుంచి తోసివేయబడ్డాడు. ఇప్పుడు నీకు తెలుసు కదా, అపవాది, సాతాను, దుష్టుడు రకరకాల పేర్లతో పిలువబడుతూ దేవునికి దూరమైపోయి నిత్య నరకాగ్నికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు వాడు, వాడి సమూహం అంతా కూడా. మరి నీకెందుకు అలాంటి పరిస్థితి? గర్వం వల్లే కదా వాడికి ఇలాంటి పరిస్థితి వచ్చింది. దేవుని దగ్గర దూతగా ఉన్నవాడు ఈరోజు సాతానుగా పిలువబడుతూ రకరకాలుగా మరి రకరకాల చెడు కార్యాలు చేసుకుంటూ దేవునికి ఇష్టం లేకుండా జీవిస్తూ నిత్య నరకాగ్నికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నీకెందుకు అలాంటి పరిస్థితి ఉండాలి? ఆలోచించు మిత్రమా, ఎంత మాత్రం గర్వపడడానికి వీల్లేదు. గర్వం పడకుండా నువ్వేం చేయాలి? దేవునికి భయపడాలి. చాలామంది దేవుని భయం లేకుండా తిరుగుతున్నారు. నేడు క్రైస్తవులు క్రైస్తవుడు అనే విషయం మర్చిపోయి, దేవుని రాకడ గురించి అసలు ఆలోచించడమే మర్చిపోయి, కేవలం వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తూ శరీరేచ్ఛలు నెరవేర్చుకుంటూ శరీరానికి లోబడి శరీరానుసారులుగా ఉంటూ ఇష్టానుసారంగా ఉంటున్నారు. అలా ఎంత మాత్రము కూడా ఉండడానికి వీల్లేదు. కాబట్టి ఒకసారి నువ్వు ఆలోచించు, ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉంది అని ఆలోచించు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఒకవేళ వింటున్న నీవు ఏ విషయంలోనైనా సరే గర్విష్ఠివి అయితే ఇప్పుడే నీ గర్వాన్ని విడిచిపెట్టు. ఎందుకంటే నువ్వు మారితే కనుక ప్రభు నిన్ను తప్పకుండా క్షమిస్తాడు. మారిన వాళ్ళని క్షమించే దేవుడు యేసు మాత్రమే. ఈ లోకంలో ఎవరైనా సరే నువ్వు మారావని చెప్పినా వినకపోవచ్చు. నీ భర్త అయినా, భార్య అయినా, సొంత పిల్లలైనా సరే నీ మాట వినకపోవచ్చు. నువ్వు మారావు అని చెప్తే వాళ్ళు నమ్మకపోవచ్చు. కానీ ప్రభు అయితే నమ్ముతాడు. నువ్వు మారావు అని చెప్పి ఆయన పాదాలు పట్టుకుని పశ్చాత్తాపడితే, నీలో ఉన్న గర్వాన్ని విడిచిపెడితే ప్రభు నీకు సహాయం చేస్తాడు, నిన్ను ఉన్నత స్థానంలో ఉంచుతాడు. నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. కాబట్టి నాశనానికి వెళ్లకుండా నువ్వు గర్వాన్ని విడిచిపెట్టి దేవుని రాజ్యానికి వారసుడిగావు. అంతేకాదు, దేవునికి భయపడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న వాళ్ళే ఆయన రాజ్య వారసులు అవుతారు. కాబట్టి ఇప్పుడే నీ విశ్వాసాన్ని బట్టి, అనగా నీ ప్రభు ఇచ్చింది ఆ విశ్వాసం కనుక, విశ్వాసాన్ని బట్టి కేవలం ఏ విషయంలో అయినా, అది ఆత్మీయంగా శారీరపరంగా అయినా సరే, అతిశయించక గర్వించక, కేవలం నీ ప్రభు అదంతా చేశారని చెప్పి ఆయన్ని బట్టి అతిశయించు, ఆయన్ని బట్టి గర్వించు. ఇంకా భయపడుతూ ఆయనకి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగు. అప్పుడు ప్రభు నీకు సహాయం చేస్తారు. నీలో ఏ గర్వం ఉన్నా సరే ఇప్పుడే విడిచిపెట్టు. ఆమెన్.